ఫోటోలు వీడియోలు తీసి యువతిని బెదిరించారు, బ్లాక్ మెయిల్ కి పాల్పడ్డారు. Tirupati లో జరిగిన దారుణానికి సంబంధించిన Breaking News ఇది. Tirupati పట్టణంలో మరో దారుణం వెలుగు చూసింది. యువతి ఫోటోలు వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ కి దిగారు. అశ్లీల వీడియోలు తీసి బ్లాక్ మెయిల్ చేశారు దంపతులు. Tirupati లో లా కోర్స్ చదువుతోంది కర్నూలు యువతి. ఆమెని ట్రాప్ చేశారు దంపతులు. లా కాలేజ్ లో యువతితో స్నేహం చేశాడు ప్రణవ్. ఆ యువతికి మాయ మాటలు చెప్పి ఇంటికి తీసుకువెళ్లాడు ప్రణవ కృష్ణ. యువతికి కూల్ డ్రింక్ లో మత్తుమందు కలిపి భర్త కృష్ణ కిషోర్ రెడ్డితో లైంగిక దాడికి చేయించి వీడియోలు తీశారు ప్రణవ కృష్ణ. ఆ యువతి అశ్లీల వీడియోలు ఆమె కుటుంబ సభ్యులకు, కాబోయే భర్తకు పంపారు ప్రణవ కృష్ణ దంపతులు. ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో పోలీసుల పోలీసులని ఆశ్రయించింది బాధితురాలు. దీనిపై కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు.